హాయ్ ఫ్రెండ్స్, వాడుకున్నోళ్లకు వాడుకున్నంత. ప్రభాస్ను చూశాక దర్శకులు ఇదే మాట చెప్తున్నారు ఇప్పుడు. నేను నటుని, మీలో మీరు ఎలాంటి కథలైనా రాయండి, నేను నటిస్తానంటూ బంపర్ ఆఫర్ ఇస్తున్నారు రెబల్ స్టార్. అందుకే ఈ హీరోతో ఒక్కో దర్శకుడు ఒక్కో జోనర్లో సినిమా చేస్తున్నారు. తాజాగా ఓ ప్రేమ కథకు ఓకే చెప్పారు ప్రభాస్. ప్రభాస్లోని నటుడిని ఒక్కో దర్శకుడు ఒక్కోలా వాడుకుంటున్నాడు. వాడుకున్నోళ్లకు వాడుకున్నంత. ప్రభాస్ను చూశాక దర్శకులు ఇదే మాట చెప్తున్నారు ఇప్పుడు. నేను నటుణ్ణి, మీలో మీరు ఎలాంటి కథలైనా రాయండి, నేను నటిస్తానంటూ బంపర్ ఆఫర్ ఇస్తున్నారు మన రెబల్ స్టార్. ఒకేసారి 3-4 సినిమాలు కమిట్ అయినా ఏ ఒక్క సినిమాకు మరో దానితో సంబంధం లేకుండా చూసుకుంటున్నారు ప్రభాస్. గత ఏడాది ఆదిపురుష్ డివోషనల్ అయితే సలార్ పూర్తిగా మాస్ సినిమా. దానికి ముందు రాధేశ్యామ్ లవ్ స్టోరీ, సాహో పక్కా యాక్షన్ బొమ్మ. ఇలా ప్రతిదీ దేనికదే విభిన్నం. ప్రభాస్ ప్రస్తుతం కల్కితో పాటు రాజాసాబ్ సినిమాలు చేస్తున్నారు. ఇందులో నాగశ్విన్ సైన్స్ ఫిక్షన్తో కూడిన టైం ట్రావెల్ సినిమా చేస్తుంటే మారుతి మాత్రం ప్రభాస్లోని కామెడీ యాంగిల్ వాడుకుంటున్నారు. వీటి తర్వాత సలార్ 2 మాస్ ఎంటర్టైనర్గా, స్పిరిట్ పూర్తిగా సందీప్ రెడ్డి వంగ స్టైల్లో సాగే యాక్షన్ సినిమా. ఇన్ని సినిమాలు లైన్లో ఉండగానే హను రాఘవపూడి కథకు కూడా ఓకే చెప్పారు ప్రభాస్. ఇది రెండో ప్రపంచ యుద్ధ నేపథ్యంలో సాగే ప్రేమ కథ అని తెలుస్తోంది. సీతారామంలో 1965 నేపథ్యంలో తీసుకున్న హను ప్రభాస్ కోసం మరో 25 ఏళ్ళు వెనక్కి వెళ్తున్నారు. ఇలా ప్రభాస్తో ఒక్కో దర్శకుడు ఒక్కో డిఫరెంట్ జోనర్లో సినిమా చేస్తున్నారు. అందుకే ఆయన కూడా ఎవరికీ నో చెప్పలేకపోతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.